మంగళగిరి నియోజకవర్గ మరి రథసారథి నారా లోకేష్ గారు మంగళగిరి యువతని ప్రోత్సహించే ఉద్దేశంతో మరి క్రికెట్ టోర్నమెంట్ లీగల్ 4 స్టార్ట్ అవటం జరుగుతుంది. మరి ఇక్కడ మంగళగిరిలో ఉన్నటువంటి యువతని చక్కగా వాళ్ళ క్రీడాకారులను తీర్చిదిద్దే విధంగా రాష్ట్ర స్థాయిలో అట్లాగే స్టేట్ లెవెల్లో కూడా వెళ్ళే విధంగా ఈ గేమ్స్ నిర్వహించడం, ప్రోత్సహించడం, వాళ్ళల్లో ఉన్నటువంటి క్రీడని బయటికి తీసుకొచ్చే విధంగా చేస్తున్నటువంటి నారా లోకేష్ గారు. మెయిన్ నారా లోకేష్ గారు మంగళగిరికి రావటం, ఇక్కడ గెలవటం, మాకు ఎమ్మెల్యేగా మేము ఎంచుకోవటం, ఎక్కువ మెజార్టీతో గెలిపించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక యువకులకే కాదండి, మహిళలకు కూడా స్త్రీ శక్తి కార్యక్రమాల ద్వారా కుట్టు మిషన్లు నేర్పించే విధంతో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా తీసుకొస్తున్నారు. అట్లాగే యువతని కూడా ప్రోత్సహించి లీగల్ ప్రీమియర్ 4 ఈ సంవత్సరం రావటం జరుగుతుంది. అందరూ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతే మెయిన్, ఎక్కడ బయట వాళ్ళు కూడా కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకి ఈ కార్యక్రమము, ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకొని చక్కగా అందరూ ఆనందంగా, ఉల్లాసంగా, స్ట్రెస్ అనేది మనకి మనుషుల్లో ఇప్పుడు చదువు ఒకటే కాదండి, క్రీడ కూడా మనకి ముఖ్యం. క్రీడల్లో కూడా రాణించే విధంగా కూడా ఉండాల. అందుకనేసి నారా లోకేష్ గారి యువతని ఎంకరేజ్ చేస్తూ ఈ కార్యక్రమం మళ్ళీ ముందుకు రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.